మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V, this is Satyam Prasad. ఈరోజు చిత్తూరు జిల్లా వ్యాప్తంగా చిరుతపులి మేకలపైన దాడి చేసిన సంఘటన సంచలనం రేపుతుంది. చిత్తూరు నియోజకవర్గం గుడిపాల మండల కేంద్రంలోని అడవిజేను ప్రాంతంలో ఉన్న గ్రామస్తులకు అటవీ శాఖ అధికారులు కూడా పలు సూచనలు చేసిన సంఘటనలు కూడా జరిగింది. అసలు ఏం జరిగింది? చిరుతపులి గత నెల రోజులుగా ఇక్కడ ఒంటరిగా హల్చల్ చేస్తూ ఇక్కడ మేకల పైన కావచ్చు లేదా కుక్కల పైన కావచ్చు దాడి చేస్తూ ఉందని చెప్పి గ్రామస్తులు వాపోతున్నారు. అడవిచేను ప్రాంతానికి చెందిన ఒక గ్రామస్తులు ఆర్ముగం మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం రండి.
అరవై వయసులో వచ్చి ఇక్కడ ఇన్ని దినాలుగా ఏది మనం చిత్తపులి అనేది మనం వరకు చూడలేదు
చిరుతపులి అరవై సంవత్సరాలు చూడలేదు.
చూడలేదు. ఇప్పుడు నిన్న ఇప్పుడు మూడు నెలలుగా చిత్తపులి చిత్తపార బీట్లో ఉండి ఇక్కడ మనం బాబు బార్డు తమిళనాడు బార్డులో ఉండి తమిళనాడు బార్డులో ఉండి ఇక్కడ నుంచి అటకాసం చేస్తూ ఉంటుంది.
అక్కడ కదలదనం.
చిత్తపారలో ఏది రెండు కుక్కలు ఆవులనంతా కూడా ఏదో చింపేసినాయంట. చేని పక్కలో ఉంటాము.
ఓకే ఓకే.
అరవై మీటర్లు ఉండి మాకు రైలు రావాలా పోవాలంటే భయంగా ఉంటుంది. ఆ చిత్తపులిని మేము ఇంతవరకు కంట్లో చూడలేదు. నిన్న ఐదు మేకలు ఒకటిన్నర గంటకు కొరికి నాశనం చేసి
అంటే చిరుతపులి చంపిందని కన్ఫామ్గా ఎలా చెప్పగలుగుతారు?
చెప్తాలంటే దానికి చూసిన వాళ్ళు ఉండారు సార్, ఇక్కడ ఉండారు.
సార్, అటవీ శాఖ అధికారులు ఏమన్నారు మీతో ఇక్కడ గ్రామస్తులతో?
అడవిసారి అడవిసారి ఏకాలంటే మా చిత్తపులి ఉండే దిక్కులు మీరు ఏమిటికి పోతారు, మీ చేని పక్కల మేపుకోండి, అన్న ఏదైనా ఒక బయలుగా ఉండే దిక్కులు మేపుకోండా వాటని వాళ్ళు అడవి శాఖ వాళ్ళు చెప్తారు అంతే.
అంటే అటవీ ప్రాంతంలోకి వెళ్ళకండి అంటున్నారు.
వాళ్ళు వద్దు అండి, మీరు మీ పక్కలో మీ చేనులో మేపు. రెండు మేకలు చంపి
ఎక్కడా?
అది పక్కల రోడ్డు, టార్ రోడ్డు పక్కలనే, టార్ రోడ్డు పక్కలనే ఈ గ్రామం అడవి చేని గ్రామం బండపల్లి ఇది రోడ్డు పక్కల, టార్ రోడ్డు పక్కల చేరింది.
తారోడ్ పక్కన. అంటే ఈ గ్రామానికి చెందింది అడవి చెంది.
కుమారి.
మీ ఆయన పేరేమ్మా?
నేను మా నాయన పే- మా ఇంటి పేరు రామకృష్ణ.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ అడవి చేను ప్రాంతంలో ఉన్నారు?
ఇక్కడనే పుట్టి ఇక్కడనే మమ్మల్ని ప- ప- ఇదే చేసుకున్నారు.
ఎన్ని సంవత్సరాలుగా ఉన్నారు సుమారు?
ఓకే, సుమారుగా ఇరవై ముప్పై. ఇప్పుడు మూడు నెలలుగా ఇప్పుడు మా మేకలు వచ్చి రెండు మూడు పూసినాయి. అప్పుడు చెప్పితే మేడము మీరు మా అడవిలోకి వెళ్ళొద్దండి, మీరు మా అడవిలోకి వెళ్ళలేదని ఇప్పుడు మరి అయింది, మీరు ఈ పక్కనే చూసుకోండి, మేము బా- జాగ్రత్త చేసుకో. ఏడు ఏ- మేకలు పూసినాయి,
ఏడు మేకల్ని పులే చంపిందని కన్ఫామ్ ఏంటి?
అక్కడక్కడ కొరికేసినాయి. అవి నేను ఉండే మేకలనా పుడుస్తాయి అనేసి తరుముకొని వచ్చేసినాము. మళ్ళీ ఇంకోసారి పోయి చూద్దామని పోయే గుందుకు అవన్నీ చనిపోయినాయి. ఇక్కడికి వచ్చి మీరు పాదుకాపుగా ఉండాలి, ముగ్గురు చేరుకొని పోవాలి, మీరు అడిగి సముద్రం మారిగానే డ్రెస్సులు వేసుకొని పోవాలి.
మేకలే పెట్టుకొని మీరు జీవనాధారంగా బతుకుతా ఉన్నారు.
జీవితాలు చేసుకుంటా ఉన్నాం, దాంతోనే పిల్లలు సాకోవాలా.
ఇప్పుడు చిరుత పులి దాడిలో మేకలు చనిపోయినాయి.
ఆ, దాంట్లో చనిపోయి ఏదో మాకు కొంచెం సహాయం చేస్తే మేము ఏదో కొంచెం ఏదో వాళ్ళు సగం డబ్బులు పాడు కట్టించడు ఏదో ఏదో ఒకటి చేస్తే మాకు మేము వాళ్ళ దయగా మేము బతక.
మీరు ఏం కోరుకుంటున్నారు గవర్నమెంట్ నుంచి? ఏం సహాయం చేయాలి? అటవీ ప్రాంతానికి గ్రామానికి సరిహద్దు ప్రాంతమే రోడ్డు.
రోడ్డు రోడ్డు ఇది రోడ్లోనే పోవాలి, ఈ రోడ్లోనే రావాలి.
పిల్లలు పోవాల్సింది కూడా
ఎనిమిది తొమ్మిది పది అయిపోతుంది మా పిల్లలు వచ్చే గుందుకి. ఇది మాకు ఈ మేకలు పోయిన పిల్లలు పోతే రేపు ఏం చేసింది మేము?
ఓకే,
ఆ పిల్లల గురించే కదా మేము ఏం జీవితం చేసి వాళ్ళు కాపాడుతున్నాము.
ఇదే విషయం అటవీ శాఖ అధికారులు చెప్పినారా?
అది చెప్పినాం వాళ్ళకి, వాళ్ళు చూస్తాము మాకు శక్తి ఎంతవరకు చేస్తాము చేస్తామంటారు, పోసినారు అంతేదా. వాళ్ళు మళ్ళీ ఏమి చెప్పలేదు, పట్టించుకోలేదు.
ఏం పట్టించుకోలేదు
ప్రాంతంలో చిరుత పులి వచ్చి అడవి చేనులో ఇది మమ్మల్ని అంతా ఇబ్బంది పెడుతుంది. బిడ్డలు పాపలుగా మేము అల్లాడుతున్నాము.
మాకు ఈ ఊరికి ఈ ఫారెస్ట్ ఇది ప్రాంతానికి మధ్యలో దోవ ఉంది కాబట్టి మేము ఇక్కడ నుంచి వెళ్ళాలన్నా ఆ ఫారెస్ట్ గుండానే మేము వెళ్ళాలి. అక్కడ నుంచి తిరిగి రావాలన్నా మేము వచ్చి ఫారెస్ట్ గుండానే తిరిగి రావాలి. కాబట్టి మేము వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మాకు చాలా భయం భయంగా ఉంది. ఎందుకంటే చిరుత పులులు మేము ఇక్కడ ఇది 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 రేం పగులు ఇట్లా పోతా వస్తా ఉంటాము. ఇది ఏమన్నా దయ ఉంచి మన ఫారెస్ట్ అధికారులు ఏమన్నా మాకు ఏమన్నా కొంచెం అది భద్రత కల్పిస్తే బాగుంటుంది. అంటే మేము మేము కాదు మా ప్రజలందరూ కోరుకుంటున్నారు.
నా పేరు బిందు, మా ఊరు అడవి చేను. అడవి చేనులో చిరుతల ప్రమాదాలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ నిన్నే జరిగింది ప్రమాదం. ఐదు మేకలు చిరుత చంపే చంపేయబడింది. మూడు కనిపించినాయి, ఇంకా రెండు కనిపించలేదు. ఇక్కడ మేము అడవిలోనే ఉన్నాము కాబట్టి ఇక్కడే పుట్టినాము, ఇక్కడే ఉన్నాము. కొంచెం భయం భయంగా ఉంది. ఇక్కడ ఆవులన్నీ ఇక్కడే దగ్గరలోనే కట్టుకుంటున్నాము కాబట్టి మేము కొంచెం భయంగా ఉంది మాకు వెళ్ళేకి వచ్చేకి. నైట్ టైంలో ఏదైనా ఎమర్జెన్సీగా వెళ్ళాలంటే కొంచెం భయంగా ఉంది. కాబట్టి మీరు ఏదైనా జాగ్రత్తగా తీసుకోవాలి ఫారెస్ట్ వాళ్ళు. దయచేసి ఏదైనా చేయండి మీరు.
ప్రస్తుతం మనం నిలుచుకున్న ప్రదేశం వచ్చిందనే అటవీ చేను ప్రాంతంలోని గ్రామము. ఈ గ్రామానికి ఒకసారి విజువల్ అక్కడ చూసినారంటే మొత్తం అటవీ ప్రాంతం మీకు కనిపిస్తుంది. ఆ కొండ ప్రాంతం అటవీ ప్రాంతం నుంచి కూడా అక్కడ నుంచి కొంచెం కిందకి దిగితే రోడ్డు ప్రాంతం. ఆ రోడ్డు అక్కడ చూడండి మనుషులు నడుస్తా ఉన్నారు కదా, ఆ ప్రాంతం నుంచి దాదాపు ఇక్కడ అటవీ ప్రాంతం యొక్క సరిహద్దు సరిహద్దు అనేది చూడండి ఇక్కడ చూపిస్తున్నాం విజువల్లో. ఇక్కడ గుంత ఉంది, ఈ గుంత వరకు అటవీ ప్రాంతం యొక్క సరిహద్దు. ఇప్పుడు అటవీ ప్రాంతం నుంచి గ్రామానికి సుమారు వంద మీటర్ల దూరమే ఉంది. ఏ క్షణమైనా చిరుతపులి రాత్రుల్లో కూడా ఇక్కడ అటవీ ప్రాంతంలోని గ్రామ ప్రజలపైన దాడి చేసే అవకాశాలు లేకపోలేదు. ఈ నేపథ్యంలో అటవీ శాఖ అధికారులు కావచ్చు లేదా జిల్లా యంత్రాంగం కావచ్చు, ఖచ్చితంగా ఈ గ్రామ ప్రజలకు భద్రత కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని గ్రామస్తులు వేడుకుంటున్నారు.